ఆర్ఎస్ఎస్ బీజేపీ విభేదాలపై సంఘ నేత ఆసక్తికర వ్యాఖ్యలు. సంఘ కింద ముప్పై రెండు సంస్థలు పనిచేస్తున్నాయని, ప్రతి ఆర్గనైజేషన్ స్వతంత్రంగా పనిచేస్తుందని, సొంతంగానే నిర్ణయాలు తీసుకుంటారని అరుణ్ కుమార్ చెప్పారు. ప్రతి సంస్థకు సొంత సభ్యులు, ఎన్నికలు, స్థానిక జిల్లా మండల స్థాయిలో సొంత వ్యవస్థ ఉంటుందన్నారు. rashtriya swayamsevak sangh R S S, Bharatiya Janata party B J P మధ్య దూరం పెరుగుతుందంటూ జరుగుతున్న ప్రచారంపై సంఘ కీలక నేత అరుణ్ కుమార్ స్పష్టత ఇచ్చారు. ఆర్ఎస్ఎస్ బీజేపీ మధ్య ఎలాంటి అంతరాలు లేవని చెప్పారు. సమాజం, దేశానికి సంబంధించిన అంశాలపై ఆర్ఎస్ఎస్ బీజేపీ కలిసికట్టుగా పనిచేస్తున్నట్టు చెప్పారు. పరస్పర విశ్వాసం ప్రాతిపదికగా ఇది కొనసాగుతుందని బెంగళూరులో శనివారం నాడు మాట్లాడుతూ ఆయన చెప్పారు. సంఘ కింద ముప్పై రెండు సంస్థలు పనిచేస్తున్నాయని, ప్రతి ఆర్గనైజేషన్ స్వతంత్రంగా పనిచేస్తుందని, సొంతంగానే నిర్ణయాలు తీసుకుంటారని అరుణ్ కుమార్ చెప్పారు. ప్రతి సంస్థకు సొంత సభ్యులు, ఎన్నికలు, స్థానిక జిల్లా మండల స్థాయిలో సొంత వ్యవస్థ ఉంటుందన్నారు. కాగా బీజేపీ అధ్యక్షుడి ఎంపిక ప్రక్రియ ఏప్రిల్లో ఒక కొలిక్కి రానున్నట్లు తెలుస్తుంది. తొలుత ఈ ఏడాది జనవరి ఫిబ్రవరిలోనే ఖరారు చేయాలని భావిస్తున్నప్పటికీ పార్లమెంటు బడ్జెట్ సమావేశాల కారణంగా ఆలస్యమైంది. ప్రాంతం, విధేయత, అనుభవం ప్రాతిపదిక కొత్త అధ్యక్షుడి ఎన్నిక ఉంటుందని, వచ్చే ఏడాది తమిళనాడు, కేరళ రాష్ట్రాల ఎన్నికలు ఉండటం, తెలంగాణ, కర్ణాటకలో అధికారంలోకి రావాలని బీజేపీ పట్టుదలగా ఉండటంతో దక్షిణాదికి చెందిన వ్యక్తికి బీజేపీ జాతీయ అధ్యక్ష పగ్గాలు ఇచ్చే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది.